Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. ఈరోజు కలసపాడు గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం పోటీ నిర్వహిస్తున్నారన్న. ఆ యొక్క పోటీకి వచ్చిన జత తెలుసుకుందామన్నా. ఎక్కడి నుంచి వచ్చారు అన్న? ఎక్కడి నుంచి వచ్చారన్న? జేబిచెరువు గ్రామం, మండలం అన్న? రాచర్ల మండలం. ఓనర్ పేరన్నా? ఓనర్ పేరు?
శ్రీనివాసులు, నక్క వెంకటేశ్వర.
శ్రీనివాసులు గారు, నక్క నక్క
నక్క శ్రీనివాసులు, నక్క వెంకటేశ్వర బ్రదర్స్.
నక్క బ్రదర్స్ గారి జత రావడం జరిగిందన్న ఈరోజు కలసపాడు న్యూ కేటగిరీ విభాగానికి.
ఇప్పుడే పనుకుంది, ఇప్పుడే పనుకుంది.
కలసపాడు గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాలో ఈరోజు న్యూ కేటగిరీ విభాగం పోటీ నిర్వహిస్తున్నారన్న. ఆ యొక్క పోటీకి వచ్చే జత నక్కా బ్రదర్స్ అన్నగారి జత రావడం జరిగిందన్న.